ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా కర్నూలుకు చెందిన డాక్టర్ చంద్రశేఖర్ కు రావడం హర్షించదగ్గ విషయమని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ అన్నారు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా పదవి బాధ్యతలు స్వీకరించి కర్నూలుకు మొదటిసారి వచ్చినందుకు వీసీ డాక్టర్ చంద్రశేఖర్ ను వైద్యులు, ప్రజా సంఘాల నాయకులు, విద్యా సంస్థల అధినేతలు సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ మాట్లాడుతూ వైస్ ఛాన్సలర్ పదవి ఇచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. డాక్టర్ చంద్రశేఖర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిని మరింత అభివృద్ది చేసేందుకు నిధులు తీసుకుని రావాలన్నారు. కర్నూలు వైద్యులకు ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు ఉందన్నారు. తనను సన్మానించిన అందరికీ వీసీ డాక్టర్ చంద్రశేఖర్ ధన్యవాదాలు తెలిపారు.
కృష్ణ కృష్ణ కౌస్తుభ చాలా ఎక్కువ ఆమె గురించే చెప్తున్నారు. ఎప్పుడంటే తన చిన్నదాంతో ఆడుకుంటున్నాడు శివయ్య అని అంటాడు. చాలా చిన్నారి నువ్వు ఇంకా కార్డియాలజీ, అమ్మమ్మనేమో గైనకాలజిస్టు, తాతయ్యనేమో కార్డియాలజిస్టు, నాన్ననేమో యూరాలజిస్టు, మీరు గైనకాలజిస్టు. ఇంకా నువ్వు ఏ బాబు ఏ దిశ కూడా నువ్వు వీళ్ళందరికీ కూడా గొప్ప స్థానంలో అయిపోవాలమ్మా.
ఇప్పుడు నిలబడ్డది మన పేరు. ఆ డాక్టర్లు అమెరికా ప్రెసిడెంట్ కూడా మన కర్నూలు హాస్పిటల్ నుంచి ట్రైన్ అయిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, డాక్టర్గా అమెరికా ప్రెసిడెంట్ కూడా ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళ ప్యానెల్లో ఉండేవాళ్ళు అనేది ఒక ప్రతీతి. మరి ఇది గౌరవం మనకు ఉండటమే కాకుండా ఇంకా పెద్ద గౌరవం ఈరోజు డాక్టర్ చంద్రశేఖర్ గారు మరి అన్ని హాస్పిటల్స్కు ఒక ప్రతినిధి, లేకపోతే ఆయన అండర్ లీడర్షిప్ ఈ ఆర్గనైజేషన్స్ అన్నీ నడుస్తాయి ఇప్పుడు. మరి ఆ ప్రత్యేకత ఆయన సంపాదించుకోవటం ఆయన అదృష్టం కాదు, మన కర్నూలు వాసుల అదృష్టం. మరి ఆయనకు ఈ ప్రత్యేకత ఇచ్చినందుకు ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇంకా ముఖ్యంగా చెప్పేది ఏమంటే, ఆయన ఇప్పుడు ఇంతవరకు ఎంత సేవలు చేశాడో మా కర్నూలు జనరల్ హాస్పిటల్ మీద ఇంకా ప్రత్యేకత పెట్టి ఫండ్స్ అలొకేట్ చేయించే విధానంలో కానీ, ఇంకా డెవలప్ అయ్యే దాంట్లో కానీ అవకాశాన్ని కల్పిస్తే ఇంకా ఎక్కువ పదింతలు ధన్యవాదాలు మాకు మా నుంచి ఉంటాయని మీకు తెలియజేస్తున్నాను.
ఇటు నుంచే పోతే అటు నుంచి తిరిగి తిరిగి రావు.
వస్తే ముంగట మాకు రావాలి, లేకపోతే ఋతుపవనాన్ని తన్ని తరిమేస్తాం.
అది భయపడి ఒక 5-6 సంవత్సరాలు రాకుండా ఈయనే ఆగినాయి. గౌరవనీయులు కర్నూలు ప్రాంతంలో ఒక గొప్ప సార్, అది వాల్యుబుల్.
పరంజి బొమ్మ కోసం ఈనాడు పాడినా బ్రహ్మ ఒకడే, పరబ్రహ్మ ఒకడే.
నవ్వుకున్నారు, ఆయన మీద ఆయన జోక్స్ చేసుకున్నారు. వాస్తవంగా ఆయన ఇంకొక బిట్టు మర్చిపోయినా, ఉంగరాల చుట్టువాణ్ణి అని నిజంగా సో నైస్. ఆయన ముందు.
జాతికి శుభాభినందనం. హరిజన, గిరిజన, దళిత వర్గాలు గూడెల్లో, అడవుల్లో, గుడిసెల్లో చూచి భరించలేక రాజకీయం భ్రష్టమై, వ్యాపారాత్మకమై, తెగ పోరు విధానమై ఆంధ్రుల ఆత్మాభిమానం చంపుతూ ఉంటే ఊరిని పట్టలేక మీకోసం వచ్చాను నేను.
కృష్ణ.